తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhar Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, ఒక మాట వింటూ ఉంటాం, ఇంటికోడు ఉంటాడు రా అని
<laughs> తప్పకుండా.
కదా, వింటూ ఉంటారు కదా. వాడు ఎంత విషపూరితమైనటువంటి మనిషి అంటే వాడితో ఉండలేము, అలాగని వాడిని అవాయిడ్ చేయలేము కదా. వాడి నుంచి ఎండ్ ఆఫ్ the day జాగ్రత్తగా ఉండటం తప్ప, వాడి జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండటం తప్ప చేసే పరిస్థితి ఇంకేమీ ఉండదు. ఎందుకంటే వాడిని వదులుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. ఇట్లా ఎట్లా తెలుస్తుంది వీడితో జాగ్రత్తగా ఉండే పరిస్థితి, ఎట్లా జాగ్రత్త పడాలనేది చెప్పండి. ఒకవేళ కొంతమందికి తెలియదు, ఎవరిది ఎవరి దిష్టి తగులుతోందో తెలియట్లేదు, ఎవరి ఏడుపు తగులుతోందో తెలియట్లేదు, బట్ గట్టిగా తగులుతోంది అని కంప్లైంట్ చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎట్లా కనిపెట్టాలి వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలని కనిపెట్టే మార్గం ఏమైనా ఉంటుందా మురళి గారు?
తప్పకుండా. అత్యంత అద్భుతం ఇది ప్రశ్న. కానీ అసలు ఇప్పటి వరకు ఈ ప్రశ్న ఎవరైనా చేశారో లేదో నాకే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
<laughs>
విన్నారా? ఎందుకంటే మీరు అన్నటువంటిది ఇంటికి ఒకరు ఉంటారా అన్నట్టుగా అని కాదు, కానీ వంశానికి ఒకడు ఉంటాడు అనుకున్నాం ఇక్కడ.
వంశానికి ఒకడు ఉంటాడు, ఇంటికి ఒకడు ఉండడా?
వంశానికి అంటే కుటుంబం, అంతే.
అదే ఆ కుటుంబానికి ఒకడు ఉంటాడు.
అంటే ఈ కుటుంబంలో తల్లి తరపు వాళ్ళది ఒక తీరు, తండ్రి తరపు వాళ్ళది ఒక తీరు ఉంటుంది. రెండు ఆప్షన్లు ఇక్కడ. జనరల్గా ఎందుకో అంటే నేను అంటున్నాను కదా, మనం గత వీడియోలో కూడా అన్నాం, ఎందుకో అమ్మమ్మ సైడ్ ఎక్కువ కనెక్టింగ్ అయిపోవడం అనేది ఉంటుంది అది వాస్తవానికి. సరే, ఏది ఏమైనప్పటికీ అంటే పిల్లలు కానీ లైక్ ఏదైనా ఏది ఏమైనప్పటికీ కూడా ఇది కొంచెం కష్టమే, కానీ చెప్పుదాం, తప్పదు తప్పదు తప్పది అంతే.
చెప్పడమా? కానీ చెప్పాలి మీరు, దీని నుంచి బయటపడాలి కదా.
సో ఎప్పుడైనా తప్పకుండా మీరు అన్నటువంటి ఇంటికి ఒకడు ఉంటారా అంటే మనతో ఉంటూ కడుపులో కత్తులను పెడుతూ నోటి నుండి ముత్యాల మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అబ్బా నువ్వు సూపర్ రా, నీ కేంద్ర నువ్వు అనేటువంటి మాట మాట్లాడుతూ మనతో ఏదైనా అవసరం ఉంది అని అనుకునేటువంటి సందర్భాలలో ఒక 2-3 రోజుల ముందు నుండి మన చుట్టూ తిరగడము, నువ్వు ఇక్కడ నువ్వు అక్కడ కనబడ్డావు, నేను అట్లా చూసి ఆ రోజు నుండి ఇట్లా పిలుస్తా అనుకున్నాను రా, పిలిచారా నువ్వు అసలు నువ్వు వెనక్కి తిరిగి కూడా చూడలేదు, కనీసం అట్లా వెళ్ళిపోయావేంట్రా అనడం కానీ, మొన్న మంచిగా జరిగిందా ట్రిప్ అనడము, లేదా
అవసరం ఉన్నప్పుడు ఈ మాటలన్నీ రావడం.
ఇవన్నీ చెప్తున్నా అందుకే, లేదా ఇట్లా జరిగింది ఓకేనా, నేను వద్దాం అనుకున్నాను రా, అసలు తీరా సమయానికి మా బాస్ వచ్చాడనో లేదా ఇంకేదో నాకు ఇయర్ ఎండింగ్ అయిందిరా, ఇలాంటి మాటలన్నీ మాట్లాడి నైస్గా మన అవసరం తీరిపోయిందా, మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత బయటికి విషం కక్కడమే. వాడా దాని వాడు మనకు పెద్ద లంగా వాడు, మా వాంతోనే ఉన్నదిరా అంటాడు.
<laughs>
తీరా మళ్ళా మన దగ్గరికి వచ్చేసరికి నువ్వు సూపర్, నీకేంది కేక.
రెండు తలకాయల పాములాగా.
మరి ఇలాంటి వారిని మనం ఎట్లా గమనించాలంటే ఇదే, ఎవడైతే వాని అవసరానికి మన దగ్గరికి వస్తున్నాడో మనం అబ్జర్వ్ చేసుకోవాలి.
వాడితో జాగ్రత్తగా ఉండాలి. రైట్.
మనకంటూ ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది కదా.
రైట్.
మనం ఒక ఉపాసనలో ఉంటున్నామా లేదా అమ్మవారి సేవలో ఉంటున్నామా, అమ్మవారు చెప్పేస్తుంది మనకు, అరే వానితో జాగ్రత్త రా నాయనా అని. మాటలు ఇవాళ మీరు ఒకరితో అన్నారు కావచ్చును, వారు మరొకరితో అన్నారు, వారు మరొకరితో అన్నారు, మళ్ళా వాడు మనకే చెప్తాడు ఈ మాట పలానా వ్యక్తి అన్నాడు అంటే వానికి నిన్ననే 10,000 అవసరం ఉంటే నేను ఇచ్చిన, వాడు నిన్ననే వచ్చి నన్ను ఎంతో సంతోషంగా చూశాడు, ఎంతో హ్యాపీగా నాతో మాట్లాడాడు, మా ఇంట్లో వానికి భోజనం పెట్టినా వీడు నా గురించి ఎందుకు చెడుగా చెప్పాడు, ఎంత బాధ అనిపిస్తుంది అది.
ఇట్లా మాట్లాడతాడు.
వాడిని ఎట్లా గుర్తుపట్టాలి? ఇట్లనే వాని ఆ బిహేవియర్ మనతో మాట్లాడేటప్పుడు వాని మనసుకు రాదు.
రైట్. అయితే ఇట్లా ఎవరు లేరండి, తెలియట్లేదు మాకు అని అనుకున్న పక్షాన, ఇప్పుడు కొంతమందికి కొంత చెడ్డ అలవాటు ఉంటుంది, గాసిప్స్ చేయటం. వీడి గురించి తెలుసా ఇట్లా అని మొదలు పెడతారు, అసలు ఏం టాపిక్ ఉండదు, గాసిప్స్ అట్లా చేయడం.
అదే
వీళ్ళతో ఎట్లా ఉండాలి?
ఏది ఏమైనా తల్లి, అంటే మన సీక్రెట్ విషయాలు వారికి చెప్పొద్దు ఫస్ట్. మనము ఏ వస్తువును ఎక్కడ ఉంచడమో, ఏ వస్తువునైతే ఎక్కడైతే ఉంచితే మనకు మంచి ఎనర్జీని ఇస్తుందో, ఏ వ్యక్తినైనా కూడా అంతలోనే ఉంచాలి, ఇంతే రానివ్వకు.
పరిధి దాటి ముందుకు రానివ్వకూడదు.
ఇది మాత్రం సత్యం. కనుక మన గురించే వాడు మనతో ఉంటూ మనతో తింటూ మనకే సున్నం పెడుతున్నటువంటి వాడిని మనం వేసుకొని తిరిగితే ఎట్లా కార్లా, మరి తప్పుతలేదు అని అనుకునేటప్పుడు ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి, ఖచ్చితంగా. అందులో ఇప్పుడు
అసలు అవాయిడ్ చేయలేని పరిస్థితి అండి.
వేస్ట్గా చెప్తున్నా కదా, ఇప్పుడు పామును మెడలేసుకొని తిరిగినట్టే మనం, ఎందుకు అది ఎప్పుడు కాటేస్తుందో తెలియదు, దేనికి తిరగాల్సిన పని లేదు కదా.
ఓకే. రైట్. రైట్.
కళాఖండిగా కట్ చేయడమే. మా మనసు అలాంటిది కాదు, మాది సున్నితమైనటువంటి మనసు, మేము అట్లా చేయలేకపోతున్నాం. కాశీలో కాలభైరవ స్వామి యొక్క గర్భగుడి దర్శనం చేయండి, వాని పేరు చెప్పండి అక్కడ. ఎవడైతే ఉన్నాడో వాని పేరు అక్కడ చెప్పండి. కాశీకి వెళ్ళండి, హుటాహుటున వెళ్ళండి. వీడియో చూసిన తర్వాత ఎవడైనా ఉంటే ఎక్కడే మేము అట్లా చేయలేము అని అనుకునేటువంటి వారు కాశీ క్షేత్రానికి వెళ్ళి కాలభైరవ స్వామి ముందు మీ తల కొట్టండి, వాని నుండి నన్ను విముక్తి చేయి, అంతే.
తీరిపోతుందా?
మామూలుగా కాదు ఇక. ఇక అసలు ఇక వాడే దూరం అయిపోతాడు. అంటే మీ మీ దరిదాపుల్లోకి కూడా రాడు.
బ్యూటిఫుల్.
ఇక లేదు అని అనుకునే క్రమంలో నల్ల జీడి గింజలు ఉంటవి, నల్లవి జీడి గింజలను తీసుకొని వాని పేరును ఒక 11 సార్లు అనుకొని తుమ్మ చెట్టు మొదట్లో కాస్త తవ్వి ఆ జీడి గింజలను వేసి పాతల పెట్టండి. పాతల పెడుతూ వాని పేరు చెప్పుకోండి మనసులో. ఇవి ఏ విధంగానైతే నేను మట్టిలో కూడుపుతున్నానో వాడు నాపై చేసే గాసిప్స్ కానీ, వాడు నాపై చూపించేటువంటి శత్రుభావం కానీ, ఇవన్నీ నాకు మిత్రంగా రావాలి, నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా నాకు రావాలి అనేటువంటి ఉద్దేశంతో మనం ఆ జీడి గింజలను అందులో వేసి కప్పెట్టేయండి.
పాజిటివ్గా మారాలి, నెగటివ్ మాత్రం రావాలి. జాగ్రత్త, జీడి గింజలు కళ్ళలోకి వెళ్ళాయంటే కళ్ళు ఇబ్బంది పడతాయి. సో దయచేసి జీడి గింజలతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ దొరుకుతాయండి బై the way?
అంతే. అయ్యో దొరుకుతుంది, పూజా సామాగ్రి సెంటర్లో ఉంటుంది.
దొరుకుతాయి. చేతులు శుభ్రంగా కడుక్కోండి యూజ్ చేసి.
తప్పకుండా వాటిని తీసుకొని ఎనర్జీ చేయండి. ఓం బ్రహ్మ భైరవాయ నమః, బం కాదు బ్రహ్మ భైరవాయ నమః అనుకొని పెట్టేసేయండి. వాడిగా మీ దరి దాపుల్లో గుర్రాడు ఖచ్చితంగా.
అబ్బా, ఓకే.
ఎందుకంటే ఇది ఒక అమావాస్యనే, అమావాస్య లేదా ఏదైనా పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, అష్టమి, అదేవిధంగా అష్టమి, దశమి, అమావాస్య బాగుంటుంది, బాగుంటుంది.
ఎప్పుడు చేయమంటారు దీన్ని, ఈ పరిహారం? అమావాస్య, ఈ మూడు తిథుల్లో. సమయం అండి?
సమయము మ్యాక్సిమం సూర్యోదయం కంటే ముందే చేయండి.
పొద్దున్నే.
సూర్యోదయం కంటే ముందు చేస్తేనే దీని రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది.
రైట్,
లేదు మేము night duty, day duty like ఇంకేదో ఏదో అనుకునేటువంటి వారు ఎప్పుడు చేస్తున్నారో ఆ రోజు నాడు రాత్రి 8:40 నుండి 9:40 లోపు చేయండి.
ఓకే,
సో అలా చేయడం ద్వారా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ అనుభవిస్తూనే ఉంటారు వారి జీవితంలో. ఎంతైతే నమ్ముతామో వారి నుండే విషము అనేటువంటిది రావడం మనకు చూస్తూ ఉంటాం.
రైట్. దాని నుంచి ఖచ్చితంగా బయటపడచ్చు. ఈ పరిహార మార్గాలు, ఈ మార్గాలు మేము చేయలేమంటే కాశీ వెళ్ళిపోండి అంతే.
అంతే
<laughs> ఇదివరకులా లేదు, కాశీ వెళ్ళటం it is easy, చక్కగా ఫాస్ట్గా వెళ్ళి వచ్చేయచ్చు, సూపర్ ఫాస్ట్గా వెళ్ళి వచ్చేయచ్చు.
అంతే. సూపర్ సూపర్గా వెళ్తాం.
అలాగే విశ్వనాథుడి దర్శనం కూడా జరిగిపోతుంది. అద్భుతం అండి, చాలా చక్కగా తెలియజేశారు, కృతజ్ఞతలు. నమస్కారం అండి.
మహాదేవ్.